హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ ఫ్రై కాంబినేషన్గా రసంతో తిన్నా సాంబార్తో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Chicken ఫ్రైని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. 2-3 సార్లు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చికెన్ని తీసుకునేటప్పుడు లేతగా ఉన్న చికెన్ని తీసుకున్నామంటే త్వరగా ఫ్రై అవుతుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత చికెన్కి మసాలాలన్నీ పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల తినేటప్పుడు chicken చప్పగా లేకుండా ఉంటుందండి. చికెన్కి అన్నీ బాగా పట్టించుకున్నాం. ఇలా కలుపుకున్న చికెన్ని అరగంట పాటు పక్కనుంచుకోవాలి. ఈలోగా మనం చికెన్లోకి మసాలాని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలో 1 స్పూన్ ధనియాలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్రని వేసి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కడాయిలో అరకప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకోవాలి. కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి కట్ చేసుకున్న 2 మీడియం సైజు టమాటాలని తీసుకోవాలి. మరొకసారి కలుపుతూ టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఇలా ఫ్రై అయిన తర్వాత కలిపి ఉంచుకున్న చికెన్ని తీసుకోవాలి. మొత్తం కలిసేలా చికెన్ని ఒకసారి కలుపుకోవాలి.
కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న మసాలాలను తీసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని వేసి మసాలాని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. 50% చికెన్ ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో ఇక మూత పెట్టకుండా కలుపుతూ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి వాటర్ అంతా దగ్గర పడిపోయిందండి. ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే మనకి పూర్తిగా వాటర్ అనేది లేకుండా ఉంటాయి. చికెన్ని కలపకుండా ఉన్నామంటే అడుగంటుకుంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయ్యే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 రెమ్మల కరివేపాకుని తీసుకోవాలి. మిక్సీ పట్టిన మసాలాని వేసి చికెన్ మొత్తం కలిసేలా కలుపుతూ చికెన్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. చికెన్ ఫ్రై తయారైపోయింది. చూశారు కదా చికెన్ ఫ్రైని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో. మీరు కూడా ఈ చికెన్ ఫ్రైని ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.